Hello friends, మేము వచ్చేసి ఎమరాల్డ్ మిఠాయి షాప్ దగ్గరికి వచ్చాము. ఇది వచ్చేసి ఇందిరా పార్క్ పక్కన ఉందండి. ఇక్కడ వచ్చేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన కూరగాయలు, పప్పులు, ఇంకా చిరుధాన్యాలు, వాటితో తయారు చేసిన పదార్థాలు అమ్ముతున్నారండి. దేశీ రకాల విత్తనాలతో ప్రకృతి వ్యవసాయంలో పండించిన చాలా రకాల ఐటమ్స్ వీళ్ళ దగ్గర దొరుకుతున్నాయండి. పండించినవే కాకుండా వాటితో తయారు చేసిన స్వీట్స్, హాట్స్, ఇంకా ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతున్నాయి. స్వచ్ఛమైన ఆవు పాలు, పెరుగు, నెయ్యితో పాటు ఇంకా వాటితో తయారయ్యే చాలా ఉత్పత్తులు ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఆవు పేడతో తయారు చేసిన పిడకలు, ధూప్ స్టిక్స్ ఇవి కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. షాప్ ముందైతే సాబుదానాతో చేసిన పాయసం అమ్ముతున్నారు. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని మా వారు నేనైతే చెరొక కప్పు అయితే తీసుకున్నాము. చూడ్డానికైతే చాలా టెంప్టింగ్గా అనిపించింది. టేస్ట్ కూడా అంతకంటే బాగుంది. పార్సిల్ కావాలన్నా ఇస్తారంట, కానీ ప్లాస్టిక్ బ్యాగ్లలో కాదు, మనం ఇంటి దగ్గర నుంచి టిఫిన్లు, బాక్సులు అలాంటివి తీసుకొని వచ్చి తీసుకెళ్ళాలి. చెప్పడం మర్చిపోయాను, ఇది వచ్చేసి ఆవు పాలు బెల్లంతో తయారు చేశారంట. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి.